శుద్ధిగా ఉండాలి.
అంటే ఇప్పుడు స్నానం చేసినది ఉందే, ఇప్పుడు స్నానం చేసింది ఉందే, ఈ స్నానం అనేటువంటిది ఎంప్లాయీస్ చేసిన స్నానం, ఆ స్నానంలాగా లేదా? ఆ స్నానమే ఈ స్నానం అంతా ఒకటే కదా. స్నానం ఒకటే, భావన వేరే, భావన వేరే, ఫలితం వేరే, దృష్టి వేరే. ఎంత మారిపోయింది చూడండి. కర్మ ఒకటి, కర్మ ఒకటి, కర్మ ఫలితం భావన వేరే. చూసారా ఎంత డిఫరెన్స్ వచ్చేసిందో చూసారా? అది స్నానం. స్నానం చేసే దానిలో ఈ భావన, ఇంత భావన ఉంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఒక్కొక్కసారి ఏంటంటే నీళ్లున్నాయి కాబట్టి స్నానం చేస్తాం. ఒక్కొక్కసారి మనం నీళ్లు లేని పరిస్థితుల్లో ఉంటుంది. నీళ్ళు లేని పరిస్థితి, స్నానం చేసే పరిస్థితి లేని పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు సపోజ్ ట్రైన్లో పోతున్నామండి, ట్రైన్లో టికెట్ బుక్ చేసుకున్నాం, ఇక్కడ నుంచి కాశీకి పోతున్నాం, ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ దగ్గర నుంచి వెళ్ళాలి అంటే 2 days పడుతుందిగా. ఇంకా ఆడ స్నానం చేయాలంటే ఆడ ఉంటుందా? అప్పుడేం చేయాలి? స్నానం చేయాలన్నా వద్దా? చేయాల్సిన పని. కానీ నిత్యకర్మ చేయాలన్నా వద్దా? చేయాలి. మరి ఎట్లాగా అంటే నేను స్నానం చేయలేదు కాబట్టి ఇప్పుడు నిత్యకర్మ లేదు, అట్లా కాదు. నువ్వు మనస్సుతో చేయాల్సి వస్తుంది స్నానం. మనస్సుతో స్నానం అంటే ఇప్పుడు ఏంటంటే మనస్సులోనే సంకల్పం చేసి, నువ్వు ఒకవేళ నీళ్లు కొద్దిగా త్రాగే నీళ్ళు ఏవో ఉంటాయి, వాటితో కొద్దిగా చల్లుకొని అపవిత్ర పవిత్ర అని చెప్పుకొని, ఆపో హిష్టామయో భూత్తాన ఊర్జతదాతన మహేరణాయ చక్షస యోవ శివతమోరస తస్య భాజయతే హనః వసతిర్వ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షజాయ జన్వధ ఆపో జనయథాచన అని ఊరికి అట్లా చెప్పుకొని అవి చల్లుకుంటే సరిపోతుంది, స్నానం చేసినట్లు అయిపోతుంది. నీళ్లు కూడా లేని పరిస్థితుల్లో నువ్వు ఎక్కడన్నా ఎడారిలోనో నువ్వు ఎక్కడన్నా ఉన్నావు అనుకో,
మనసులో సంకల్పం.
అప్పుడు అక్కడ ఇసుక ఉంటుందిగా, ఆ ఇసుకనే కొద్దిగా ఎత్తుకొని ఆ మంత్రం చెప్పుకొని ఒకసారి చల్లుకుంటే సరిపోయింది, స్నానం చేసినట్లే. ఇవన్నీ ఎందుకు? నీ భావన శుద్ధి కొరకు. భావశుద్ధి కోసం చూడు, నువ్వు స్నానం చేసుకుంటే ఎలా వచ్చావు, అర్థమవుతుందా?
అంటే నువ్వు స్నానం చేసింది ఇప్పుడు వీడేం చేస్తున్నాడంటే శరీర శుద్ధి కోసం మాత్రమే ప్రాధాన్యం ఇస్తున్నాడు ఒకడు, శరీర శుద్ధి కోసం ప్రాధాన్యం ఇస్తున్నాడు ఒకడు, ఇంకొకడు శరీర శుద్ధితో పాటుగా భోగాలకు ప్రాధాన్యం ఇస్తున్నాడు ఇంకొకడు, ఇంకొకడు శరీర శుద్ధితో పాటుగా భోగాలతో పాటుగా ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ప్రాధాన్యం ఇస్తున్నాడు ఇంకొకడు, ఇంకొకడు శరీర శుద్ధి ఇంకా ఇవన్నిటితో కలిపి ఆధ్యాత్మికముతో పాటుగా కలిపి అంతఃకరణ శుద్ధి కోసం ప్రయత్నం చేస్తున్నాడు ఒకడు. చూసారా? ఇప్పుడు అంతఃకరణ శుద్ధి కోసం చేసేవాడు నిజమైనటువంటి మార్గము. అర్థమవుతుందా? అది ఇక్కడ చెప్తున్నారు. అంటే స్నానం అనే దాని గురించి ఇక్కడ చెప్పుకున్నాం. నిన్న ఇప్పుడు ఇంకేం చేయాలి? దీన్ని భగవద్గీతకు అనుసంధానం చేయాలి, అనుసంధానం చేయాలి. దాన్ని రేపు అనుసంధానం చేస్తాం. నేను ఏదో సింపుల్గా చెప్పాలని అనుకున్నాను, కానీ పరిస్థితి అంటే నాకు కొద్దిగా అనిపిస్తే, చెప్పాలనిపిస్తే ఏంటంటో వస్తాయి. సరే చూద్దాం. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీ కృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః.
ధన్యవాదాలు స్వామి.
ఓం.